హలో ఫ్రెండ్స్, ప్రశాంతంగా కూర్చున్నాం అనుకుంటున్నారు కదా, నిజంగానే ప్రశాంతంగానే కూర్చున్నాము. ఇప్పుడే పూజ అయిందనమాట. నేను, మా చెల్లి, మా మరిది, మేము ముగ్గురం కలిసి శివాలయంకి అయితే వచ్చాము. అది కూడా స్ఫటిక శివలింగంకి అయితే వచ్చామన్నమాట. సో ఇది వచ్చేసి మా ఊరు దాటాక కన్నిదారి కొండ అనేది ఉంటుంది. కన్నిదారి కొండ అని చెప్పడం కంటే ముక్కుడు పోలమ్మ టెంపుల్ అంటే అందరికీ తెలుస్తుంది అనమాట. అక్కడే రామగిరి కూడా కట్టారు. సో అక్కడ కూడా ఈ శివాలయం కూడా ఉందన్నమాట. నేను ఫస్ట్ టైం అయితే వచ్చాను మా చెల్లి వాళ్ళతో కలిసి. వాళ్ళిద్దరు కలిసి చాలా టైమ్స్ వచ్చారంట ఈ టెంపుల్కి. నేను వాళ్ళతో కలిసి రావడానికి రీజన్ ఏంటంటే ముందు రోజు గ్రహణం పడింది అనమాట సండే రోజు. సో తర్వాత రోజు సోమవారం పడింది కదా, వాళ్ళిద్దరు టెంపుల్కి వెళ్తామనేసరికి నేను కూడా వాళ్ళతో పాటు వచ్చేసాను అనమాట. ఇక్కడ చాలా బాగా పూజ చేశారు. అలాగే చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడైతే, ఎందుకంటే కొండ ప్రాంతం కదా ఇదంతా కూడా. నేను కూడా ఇక్కడికి ఫస్ట్ టైం వచ్చాను కాబట్టి ఇదంతా కూడా వీడియో తీసాను అనమాట. మెయిన్ రోడ్డుకి లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఈ టెంపుల్ అయితే ఉంటుందన్నమాట. చిన్న రోడ్డు అనేది ఉంటుంది కొండపైకి. మేము ఈ టెంపుల్కి అయితే కొంచెం లేట్గానే బయలుదేరి వచ్చాము. అప్పటికి కొంచెం కొంచెం జనాలు అయితే ఉన్నారనమాట. పూజలు అవుతున్నాయి మేము వచ్చేసరికి. ఇంకా గ్రహణం పడిన నెక్స్ట్ రోజు వచ్చేసి దోసాలు అవి ఉండేవాళ్ళు పంతులకి దానాలు ఇస్తారు కదా, అవి అయితే ఇస్తున్నారనమాట. ఇంకా మా పూజ అయితే అయిపోయింది. నా గ్రహణం కూడా కుంభరాశి కాబట్టి నాకు కూడా కొంచెం తప్పు అని చెప్తున్నారు కాబట్టి నేను ఇవ్వాల్సిన కూడా ఆ బ్రాహ్మణులకైతే ఇచ్చేసాను. సో తర్వాత వచ్చేసి ఇంకా పూజ అంతా అయిపోయింది కాబట్టి బయట తులసి కోట ఉంటే తులసమ్మ కూడా పూజ చేసాము. చాలా ప్రశాంతంగా ఉంది. అక్కడ బస్ కనిపిస్తుంది కదా, అది వచ్చేసి స్కూల్ బస్ అన్నమాట. ఇక్కడే భారతీ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా ఉందన్నమాట. సో ఆ ముందుకు వచ్చేసి ముక్కుడు పోలమ్మ టెంపుల్ అయితే ఉంటుంది. తర్వాత శ్రీరామగిరి రామగిరి క్షేత్రం అనేసి కూడా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇదంతా కూడా కొండ ప్రాంతం, చాలా బాగుంటుంది, చాలా కూల్గా ఉంటుంది, ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఇది వచ్చేసి మెయిన్ రోడ్డు. మెయిన్ రోడ్డుకి లెఫ్ట్ సైడ్ వచ్చేసి అలా టెంపుల్కి అయితే దారి అయితే కనిపిస్తుంది అనమాట. సో మా పూజ అయిపోయింది, మీకు కూడా చూపించేశాను ఎక్కడికి వచ్చాము ఏంటి అనేసి. ఇప్పుడు ఇంటికైతే వెళ్ళిపోతున్నాం అనమాట. చాలా లేట్ అయిపోయింది ఇప్పటికైనా పూజ అయ్యేసరికి. So thank you for watching అండి. Bye bye.